సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డు నాలుగు పథకాలకు అర్హులైన లబ్ధిదారులని అధికారుల పేర్లు చెప్పడంతో అర్హులైన లబ్ధిదారులకు రాలేదని గ్రామస్తులు గ్రామసభలో అధికారులను నిలదీశారు. ఈ సందర్భంగా జగదేవ్పూర్ ఎండీఓ మాట్లాడుతూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డు నాలుగు సంక్షేమ పథకాల్లో అనర్హులైన లబ్ధిదారుల పేర్లు గ్రామసభలో గ్రామస్తులు చెప్పడంతో వారి పేర్లను తొలగిస్తామని అన్నారు.
భర్త పేరు గూండ్రు శ్రీకాంత్. గూండ్రు భాగ్య, భర్త పేరు గూండ్రు సాయి కుమార్. నెక్స్ట్ పోసాన్పల్లి రమేష్, తండ్రి పేరు రాలేదు. నీదే. దండు కనకమ్మ, దండు రామచంద్రం, పోసాన్పల్లి నర్సయ్య, ఇంకోటి పోసాన్పల్లి బాలమణి, ఇంకోటి వట్టెల నాగమణి, వట్టెల కనకయ్య, పోసాన్పల్లి లక్ష్మి, భర్త పేరు రాలేదు.
సో ఈరోజు గ్రామ సభ ముఖ్య ఉద్దేశం అంటే ఏంటంటే, ఈ నాలుగు పథకాలలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ వివరాలు చెప్పడం జరుగుతుంది. ఇన్ కేస్ ఈ లబ్ధిదారులలో ఎవరైతే లేరు అనుకుంటే వాళ్ళు దరఖాస్తులు ఇస్తే మేము తీసుకుంటాం. తీసుకొని దాని తర్వాత వెరిఫై చేసి వాళ్ళ లబ్ధిదారులు అర్హులా అనర్హులా అని మేము చెప్పడం జరుగుతుంది. సో దీన్ని మా ఎంపీడీఓ సార్ గారు సందే
నమస్కారం అండి. ఈరోజు తిమ్మాపూర్ గ్రామంలో జరుగుతున్న ఎవరు? మాట్లాడు. ఈరోజు తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు.